Praise the lord. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఒక చిన్న వాక్యం చదవాలని అనుకున్నాను. అదేంటంటే సమూయేలు మొదటి గ్రంథం మొదటి గ్రంథము లో నుండి ఒకటో అధ్యాయం అయిపోయింది కదా. దాంట్లో నుండి పిల్లలు లేరు ఇవన్నీ చెప్పాను కదా. ఎల్కానా, ఏలి దైవజనుడు, పెనిన్నా రెండో భార్య, ఆమెకు పిల్లలు ఉన్నారు. ఈమె షీలోహులో ఉన్న మందిరంలో విజ్ఞాపన చేసింది, దేవుడి దగ్గర మొక్కుకుంది, ఒక కుమారుడు అని అడిగింది. ఇవన్నీ అయిపోయాయి కదండి. కుమారుడు కూడా పుట్టాడు. ఇంకా మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వీళ్ళు షిలోహు మందిరానికి సంవత్సరానికి ఒకసారి వీళ్ళు వెళ్తూ ఉంటారు కదా షిలోహు మందిరానికి, ఎల్కానా వారి కుటుంబం. వెళ్ళేటప్పుడు ఆమె చెప్పింది, నేను పాలు విడిచే వరకు నేను ఈ బాబుని దేవుడికి సమర్పించుకున్నాను, పాలు విడిచే వరకు నేను మందిరానికి రాను అని చెప్పి వాళ్ళ భర్తతో చెప్తే భర్త కూడా దానికి సమ్మతించాడు. పాలు విడిచిన తర్వాత ఈమె మందిరానికి వచ్చింది. మందిరానికి వచ్చి ఆ బాబుని ప్రతిష్ఠించుకొని, ఏలి దైవజనుడి పేరు ఏలి కదా అండి, ఆ ఏలి దగ్గరికి వచ్చి ఆ బిడ్డను అక్కడ సమర్పించుకుంటుంటే ఆమె మాట్లాడుతుంటేనే ఆ బాబు పేరు ఏమని పెట్టిందో తెలుసా? సమూయేలు అని పెట్టింది. ఇంకా సమూయేలు పుట్టిన తర్వాత ఏడుపు అయిపోయింది. ఇవన్నీ అయిపోయాయి కదా. దాని తర్వాత దేవుడి దగ్గరికి వచ్చి ఆ బిడ్డను సమర్పించుకున్న తర్వాత, యెహోవాకి ప్రతిష్ఠించుకున్న తర్వాత యెహోవాకు అప్పుడు వాడు తాను బ్రతుకు దినములన్నింటను వాడు యెహోవాకు ప్రతిష్ఠితుడని అక్కడ చెప్పినప్పుడు, హన్నా చెప్పినప్పుడు ఆ బాబు ఎవరా బాబు? సమూయేలు. అప్పుడు వాడు యెహోవాకు అక్కడనే మొక్కెను. ఆ త్రీ ఆ ఫోర్ ఇయర్స్ బాబు, పాలు విడిచిన బాబు యెహోవాకు మొక్కాడంట. అయితే అక్కడతో సమూయేలు మొదటి అధ్యాయం అయిపోయిందండి. నెక్స్ట్ సమూయేలు రెండో గ్రంథం అనమాట, రెండో అధ్యాయం. ఒకసారి నేను మీకు చదివి వినిపిస్తాను. హలో అండి, హాయ్. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే సమూయేలు మొదటి అధ్యాయంలో నుండి, హలో అండి, హాయ్.
హాయ్ అండి, హాయ్. చదువుతున్నాను. మరియు హన్నా విజ్ఞాపన చేసి ఇలాగనెను, నా హృదయము యెహోవా యందు సంతోషించుచున్నది, యెహోవా యందు నాకు మహాబలము కలిగెను. మనుషుల యందు మనకి బలం ఉండదు, స్నేహితుల వల్ల మనకు బలం రాదు, డబ్బు ఉండడం వల్ల మనకు బలం రాదు, చుట్టాలు ఉండడం వల్ల, రక్త సంబంధికులు ఉండడం వల్ల అందరూ ఉంటారు కానీ కొంతకాలమే ఉంటారండి. వీళ్ళందరూ ఉండడం వల్ల మనకు బలం రాదు. లాస్ట్కి మనల్ని కన్న తల్లిదండ్రులు, మనం కన్న పిల్లలు ఉన్నా కూడా మనకు బలం ఉండదు. ఎందుకో తెలుసా అండి? మనల్ని కన్న తల్లిదండ్రులు కొంతకాలం వరకు మనతో పాటు ఉండి వెళ్ళిపోతారు. మనం కన్న పిల్లలు కొంతకాలం మనతో పాటు ఉండి వాళ్ళకి పెళ్ళిళ్ళు చేస్తే వాళ్ళు భార్యలతో భర్తలతో వెళ్ళిపోతారు. మనతో ఉండేది ఎవరండి? భర్త అనుకుంటాం కదా, భర్త. అది కూడా చాలా తప్పండి. ఎందుకో తెలుసా? మనం బ్రతుకున్నంత వరకు మనతో ఉంటారు. తర్వాత ఏంటి? మనతో పాటు మనం చనిపోయిన తర్వాత మనల్ని బొంద పెట్టినా, ఈవెన్ కాళ్ళ పెట్టినా మనతో పాటు వస్తాడండి? రాడు కదా. బ్రతికున్నంత వరకే ఈ బంధాలు అన్నమాట. అయితే ఈ హన్న ఏమని చెప్తుందంటే, మరియు హన్న విజ్ఞాపన చేసి ఇలాగనెను. ఆమె ఏమంటుందంటే, నా హృదయము యెహోవా యందు సంతోషించుచున్నది, యెహోవా యందు నాకు మహాబలం కలిగెను. ఎందుకంటే ఆమె అడిగిన, ఆమె గొడ్రాలు అనే మచ్చ తీసేశాడు, ఆమె అడిగిన కుమారుణ్ణి ఆమెకి ఇచ్చేశాడు. ఆమె ఎలాగైతే దేవుడు ఆమెకిచ్చాడో అలాగుననే ఆమె కూడా ఇచ్చేసింది. నీ వలని రక్షణను బట్టి సంతోషించుచున్నాను. మనం అడిగింది ఏ ఎవరినైనా మనం అడిగితే ఏదైనా ఇచ్చారంటే మనం అవసరంలో ఉన్నామండి, అత్యవసరంలో ఉన్నాము, మనకు డబ్బు కావాలి, ఎవరైనా ఇస్తే ఎలా ఉంటుంది మనకి? మనం బాధలో ఉన్నాము, మనం కన్నీటితో ఉన్నాము, మనకు ఓదార్పునిస్తే ఎలా ఉంటుంది మనకి? మనము వేరే వాళ్ళతోని దూషించబడుతున్నాము, మనకి ఆదరణ కావాలి, ఎదుటివారు వచ్చి మనల్ని ఆదరిస్తారు. అప్పుడు ఎలా ఉంటుందండి? ఆదరణ పొందుకుంటాము, సంతోషపడతాము, భరోసా ఉందని నమ్ముతాము. కానీ ఇవన్నీ ఈ భూమి మీద ఉన్నంత వరకు మాత్రమే. కానీ ఒకరోజు వస్తుందండి, అందరూ వదిలేసి వెళ్ళిపోవాల్సిన వారమే. అయితే విరో నా విరోధుల మీద నేను అతిశయపడుదును. యెహోవా వంటి పరిశుద్ధ దేవుడు ఒక్కడును లేడు, నీవు తప్ప మరి ఏదే. అయితే ఆమెకిచ్చాడు కాబట్టి ఆమె అంటుందండి. ఆ అన్న ఎన్ని సంవత్సరాలు పడిందో ఆమె గొడ్రాలు అనే ఒక మాట. ఆ మాట మనం చెప్పడానికి ఈజీగానే ఉంటుంది, కానీ పిల్లలు లేని వారికి తెలుస్తుందండి ఆ బాధ ఎలా ఉంటుందో అని. నిజమే కదా? గొడ్రాలు అనే బాధ ఈ భూమి మీద చావు కంటే కూడా భయంకరమైన బాధ. ఎందుకంటే పెళ్ళి తర్వాత ఒక వన్ ఇయర్ వన్ ఇయర్ అవుతుందంటే స్టార్ట్ అవుతుంది. ఏంటో తెలుసా? ఏమన్నా విశేషమా, పిల్లలు ఎంతమంది అలా అడిగే వాళ్ళు ఉంటారు కదా. అయితే ఈమెకి అంటే ఈమెతో పాటు ఉన్న పెనిన్నా, ఈవ ఈవిడ సవితి రెండో భార్య అనమాట. ఈవిడతో పాటు ఉన్న పెనిన్నాకి పిల్లలు ఉన్నారు. ఆమె పిల్లల్ని పెంచడము, సారీ, సాకడం ఇవన్నీ చూస్తుంది కదా. ఈమెకు పిల్లలు లేకపోతే మేబీ ముట్టుకొని ఇవ్వలేదేమో. ఆ పాతకాలంలో ఎలా ఉంటుందంటే పిల్లలు లేని తల్లులని పిల్లలు కన్న తల్లులు ముట్టుకొనివ్వరండి. అది నిజమేనా నాకైతే తెలీదు, చాలామంది చెప్తుంటే నేను విన్నాను. అయితే ముట్టుకొనియలేదేమో మేబీ. ఆమెకి పిల్లలు పుడుతున్నారు, నాకు పిల్లలు లేరని బాధపడిందేమో. అయితే ఆమె ఏమడిగిందో అది దొరికింది కదా, అందుకోసంగా ఆమె ఈ మాటలు పలుకుతుందనమాట. ఆయనే క్రియలను పరీక్షించేవాడు. ఎవరు పరీక్షిస్తారు మనల్ని? మనం మంచి చేసినా, మనం చెడు చేసినా, మనం బాధలో ఉన్నా, మనం కన్నీటితో ఉన్నా, మనం వేదనలో ఉన్నా, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా మనల్ని ఒకళ్ళు పరీక్షిస్తారు. ఎవరో తెలుసా? దేవుడు పరీక్షిస్తాడండి. కొంతవరకు మాత్రమే మనుషులు ఉంటారు, కానీ అంతా ఉండేవాడు, నిరంతరం ఉండేవాడు, నీ కన్నీటిలో కూడా తోడుగా ఉండేవాడు నిజమైన దేవుడు. ఆమె అది చెప్తుంది అనమాట. ఆయనే ఆయనే క్రియలను పరీక్షించేవాడు. ఇకను అంత గర్వంగా మాట్లాడకుడి, గర్వపు మాటలు మీ నోట నుండి రానివ్వకుడి. ప్రఖ్యాతి నొందిన వీలుకాండు ఓడిపోదురు, త్రొట్టిల్లిన వారు బలం ధరించుదురు. అంటే ఇక్కడ ఏంటి తెలుసా అర్థము? ప్రఖ్యాతి అంటే కొద్దిమంది అన్ని విషయాలలో గెలుస్తూ ఉంటారు, అన్ని విషయాలలో డబ్బు విషయంలో గొప్ప వాళ్ళు అయి ఉంటారు. ప్రఖ్యాతి అంటే చదువులో కానీ, అందంలో కానీ, ప్రతి తెలివితేటల్లో కానీ అన్ని విషయాల్లో గొప్పగా ఉంటారు. కానీ అలాంటి వారు కూడా ఒక్కొక్క ఒకానొక టైం వస్తుంది, వాళ్ళు ఓడిపోతారు. కానీ త్రొట్టిల్లిన వారు అంటే దీనులైన వారు, దరిద్రులైన వారు పడిపోయి, త్రొట్టిల్లడం అంటే పడిపోవడం అనమాట. పడిపోవడం అంటే ఒక పిల్లలు లేని విషయంలోనే పడిపోవడం కాదు, కానీ ప్రతి విషయంలో ఉద్యోగం లేకుండా ఉండడం, భర్త సరిగా చూసుకోకుండా ఉండడం, అత్తమామలతో గొడవలు అయి ఉండడం, పిల్లలు సరిగా చూసుకోకుండా ఉండడం, మన బిజినెస్లో లాస్ రావడం, పడిపోవడం అంటే ఇవన్నీ ఉంటాయండి. అలాంటి వాళ్ళు కూడా బలాన్ని ధరించుకుంటారంట. తృప్తిగా భుజి భుజించిన వారు అన్నం కావాలనని కూలికిపోవుదురు. ఆకలి గొనిన వాళ్ళు ఆకలి గొనిన వారు ఆకలి తీరా తిందురు. గొడ్రాలు ఏడుగురు పిల్లలను కనును, అనేకమైన పిల్లలను కనునది కృషించిపోవును. అయితే ఈవిడ్ని సారీ అండి, గొడ్రాలు అని చాలామంది అనుంటారేమో కదా. అయితే ఆమెకు వచ్చిన ఆ సంతోషాన్ని బట్టి ఈ మాటలన్నీ పలుకుతుందనమాట. ప్రఖ్యాతి నొందిన వాళ్ళు వీలుక ఏమంటారు, వీలుకాళ్ళు. ప్రతి వాళ్ళు ఓడిపోతారు, ఒకానొక టైం వస్తుంది. ఓడిపోయిన వాళ్ళు గెలుస్తారు, గెలిచిన వాళ్ళు ఓడిపోతారు. తృప్తిగా భుజించు భుజించిన వారు అన్నము కావలనని కూలికిపోదురు, ఆకలి కొనిన వారు ఆకలి తీరా తిందురు. సారీ, అలా అన్నమాట. అనేకమైన పిల్లలు కనున్నది కృషి అంటే చాలామంది పిల్లలు ఉన్నారని కొద్దిమంది గర్వపడతారు. నాకు పిల్లలు ఉన్నారు, వీళ్ళకి పిల్లలు లేరు అని గర్వం ఉంటుంది కొద్దిమంది. కానీ ఒకానొక టైం వస్తుంది, వాళ్ళు కూడా కృషించిపోతారంట. పిల్లలు లేని వాళ్ళు గొడ్రాళ్ళు ఉంటారు కదా, వాళ్ళేమో పిల్లలు కంటారంట. జనులను సజీవులుగాను మృతులను గాను చేయువాడు యెహోవాయే. అంటే మనం జీవితకాలం బతుకుతామని కాదు, కానీ నువ్వు ఈరోజు గొప్పగా ఉంటే నిన్ను పేదవాడిగా చేసేవాడు, నువ్వు ధనవంతుడిగా ఉంటే అంటే నీ గర్వాన్ని బట్టి నీ స్థితి మారిపోతుందండి. బ్రతికించడము చంపడం ఒక్కడికి మాత్రమే తెలుసు. ఎవరో తెలుసా? దేవుడే, దేవుడికి మాత్రమే తెలుసు. పాతాళమునకు పంపుచు అందులో నుండి రప్పించుచుండువాడు ఆయనే. యెహోవా దరి దారిద్ర్యమును ఐశ్వర్యమును కలుగచేయువాడు, కృంగు కృంగజేయువాడును లేవనెత్తువాడును ఆయన ఆయనే. దరిద్రులను అధికారులతో కూర్చుండబెట్టుటకును మహిమగల సింహాసనమును స్వతంత్రించుకుంటకును వారిని మంటిలో నుండి ఎత్తువాడు ఆయనే. లేమిగల వారిని పెంటకుప్పల మీద నుండి లేవనెత్తువాడు ఆయనే. భూమి యొక్క స్తంభము యెహోవా వశము, లోకమును వాటి మీద ఆయన నిలిపి ఉన్నాడు. చూడండి, ఎలాంటి వాళ్ళనైనా గొప్ప వాళ్ళని, దావీదుని గొర్రెలు కాసే దావీదు కదా, దరిద్రుని మహారాజుగా చేసేవాడు ఆయనే. నెబుకద్నెజర్ రాజు చక్రవర్తి కదా, ఆయన్ని గడ్డి కరిపించేశాడు. అంటే రాజులని దీనస్థితిలోకి తీసుకెళ్ళగలడు, దరిద్రులని గొప్ప వాళ్ళని చేయగలడు, ఆకాశంలో ఉన్న వాళ్ళని భూమి మీదకి తీసుకొని రాగలడు, భూమి మీద ఉన్న వాళ్ళని ఆకాశానికి ఎత్తగలడు. అసాధ్యమైనది ఏమైనా ఉందా దేవుడికి? మనుషులకు అసాధ్యమే, కానీ నా దేవుడికి సమస్తం సాధ్యమేనండి. చూడండి, దరిద్రులను చాలా మందితో కొద్దిమంది తృణీకరించబడిన వారు ఉంటారు. చాలా మందితో నీకు చదువు లేదు, అందం లేదు, డబ్బు లేదు, హోదా లేదు అని వెలివేయబడిన వారు ఉంటారు. కానీ ఒకానొక టైం వస్తుందండి, ప్రతి మనిషికి ఒక టైం వస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఎవరిని మనం తక్కువ అంచనా వేయడానికి వీల్లేదు. ఎందుకంటే ఈరోజు గొప్పగా చదువుకొని గొప్ప ఉద్యోగం చేస్తూ ఉండొచ్చు, ఒకానొక టైం వస్తుంది వాళ్ళు దరిద్రులు అయిపోతారు. దరిద్రులుగా ఉన్న వాళ్ళు, పనికిరాని వాళ్ళు, చెత్త కుప్పల మీద ఉన్న వాళ్ళని తీసుకెళ్ళి ఎక్కడ సింహాసనం ఎక్కించగల సమర్థుడంట. అంటే ఎవరి టైము ఎలా ఉంటుందో, ఎప్పుడు ఎవరి స్థితి మారిపోతుంటుందో, ఒకరిని చూసి మనం హేళన చేసే వారిగా కాదు, కానీ ఒకరిని చూసి గర్వపడే వారిగా కాదు కానీ, మనకున్న స్థితిని, మనకున్న స్తోమతని చూసి గర్వంగా ప్రదర్శించడం కాదు కానీ, ప్రవర్తించడం కాదు కానీ, మనకున్న స్థితిని బట్టి సంతోషపడాలి, కృతజ్ఞత కలిగి ఉండాలి. ఎందుకంటే ఎవ్వరు ఎప్పుడు ఎలా ఎలా మారిపోతారో ఎవరికి తెలియదు కదా. కృంగ చేయు కృంగ చేయువాడును లేవనెత్తువాడును. నీకున్న గర్వాన్ని బట్టి నిన్ను తగ్గిస్తాడు, నీకున్న దీనత్వాన్ని బట్టి నిన్ను హెచ్చిస్తాడు. అవును కదా? మనుషులకు అది చేతనవ్వదండి. ఎందుకంటే లంచం తీసుకొని ఉద్యోగాలు ఇస్తారు, లంచాలు తీసుకొని గవర్నమెంట్ జాబులు ఇస్తారేమో, కానీ ఎంతవరకు అండి? కొంత. అదే నా దేవుడిచ్చేది జీవితకాలం, జీవితానంతరం కూడా అనమాట. అలాగనమాట. దరిద్రులను అధికారంతో కూర్చుండబెట్టేవాడు మట్టిలో నుండి ఎత్తువాడు. అంటే పెంట కుప్పలలో దేనికి పనికిరాని వాళ్ళని గొప్ప వాళ్ళగా చేయవాడు. ఒకసారి ఆలోచించండి. మనం ఈరోజు నేనేం చెప్పాలి అనుకుంటున్నానంటే, ఈమెకి ఇచ్చాడు కాబట్టి ఈమె సంతోషంతో పలుకుతున్న మాటలు ఇవి. ఎవరిని తక్కువ అంచనా వేయద్దు, ఎవరిని చెడుగా మాట్లాడొద్దు, ఎవరిని హేళన చేయొద్దు. ఎందుకంటే ఈరోజు నీ స్థితి గొప్పగా ఉందేమో, కానీ ఒకానొక రోజు నీ స్థితి ఎలా మారిపోతుందో. కానీ మనుషులందరి దృష్టికి దేవుడు గొప్పవాడు కదా. దేవుడు నీ స్థితిని మార్చగల సమర్థుడు. ఎందుకంటే ఈరోజు నువ్వు తక్కువగా ఉన్నావని బాధపడుతున్నావేమో, ఈరోజు నువ్వు దీన స్థితిలో ఉన్నామని వేదప వేదన పడుతున్నావేమో, కానీ మనుషులందరినీ చూసేవాడు ఒకడు ఉన్నాడు కదా, ఆయన్ని బట్టి కృతజ్ఞత వస్తుంది. దేవా, నువ్వు ఈరోజు నిన్ను బ్రతుకున్నానంటే నీ కృపనే. ఎందుకో తెలుసా? ఎంతమంది హాస్పిటల్స్లలో, ఎంతమంది అనారోగ్యంతో, ఎంతమంది కాళ్ళు లేకుండా, ఎంతమంది చేతులు లేకుండా, ఎంతమంది సరిగా మాట్లాడడం లేకుండా, ఎంతమందికి తిండి లేని వారుగా ఉన్నారు. కానీ వారందరినీ పోల్చి చూస్తే ఈరోజు నువ్వు బ్రతికే ఉన్నావు, సజీవుల లెక్కలో ఉన్నావు. ఎంతోమంది గొప్ప వాళ్ళు గతించిపోయారండి కదా. ఎంతోమంది గొప్ప వాళ్ళు అనుకున్న వాళ్ళే మహారాజులు, చక్రవర్తులు మట్టిలోనే మట్టిలోనికి వెళ్ళిపోయారు. కానీ ఈరోజు నువ్వు సజీవంగా సజీవంగానే ఉన్నావు. వారికంటే నీ స్థితి గొప్పదా? కాదు కదా. వారందరిని బట్టి చూస్తే కృతజ్ఞత. మనం మార్నింగ్ పొద్దున లేవగానే, సాయంత్రం పడుకునే ముందు ఎలాంటి స్థితిలో ఉన్నా దేవునికి కృతజ్ఞత చెప్పేవారిగా ఉండాలి. ఎందుకంటే ఈరోజు నీకు అన్నీ ఉన్నాయి, లేనిదేంటి? ఉద్యోగం లేదేమో, వస్తుంది ఒకరోజు. అనుకూలమైన సమయం అంట. మనకి ఏదైనా కావాలి అంటే దేవుడు మనల్ని పరీక్షిస్తాడు. మీకు ఆ విషయం తెలుసండి? నా జీవితంలో నేనైతే ఏది కావాలి అన్నా కొలువులో వేసిన బంగారం లాగా అయిపోతుందండి నా జీవితం. ఎందుకంటే దేవుడికి నేనంటే అంత ఇష్టం. అది మనమందరికీ సంబంధించిన మాట అనమాట. ఎందుకంటే దేవుడు ఎవరినైతే కోరుకుంటాడో, ఎవరినైతే ఇష్టపడతాడో, ఎవరినైతే నాకు కావాలి, నా కోసము పరిచర్యలో ఉండడం కానీ, దేవుడు సేవలో ఉండడం కానీ, ఆయన కోసం బ్రతకాలి అని ఆశపడుతుంటారో వాళ్ళని మాత్రమే ఎక్కువగా కష్టపెడతాడండి. నేనైతే అది నిజంగానే నమ్ముతాను. ఎందుకంటే చిన్న విషయానికి కూడా చాలా శోధనలు. చిన్న ఉద్యోగం దేవుడికి అసాధ్యమైందంటారా? దేవుడికి అసలు అసాధ్యమైంది ఉంటారా? ఉంటుందా? సర్వజ్ఞాని కదా, సర్వ సృష్టికర్త కదా, సర్వాన్ని సృజించింది ఆయనే కదా, ఆయనకు అసాధ్యమైంది ఏమైనా ఉందా? కానీ ప్రతి విషయంలో కొలివిలో వేసి కాలబెడుతున్నాడంటే ఏంటర్థం? నీకు మేలైనది ఇవ్వడానికి, నీకు మంచిది ఇవ్వడానికి, నిన్ను ఒక మంచి రూపంలో చూడడానికి ఆయన ఆశపడుతున్నాడని. దీన్ని బట్టి దేవునికి మాత్రమే మహిమ కలుగుగాక. Thank you అండి. Thank you for watching.